ఒక్క ఫోన్ కాల్తో అయిపోతావరా నీ అబ్బా.
మరెందుకు చేయలేదురా ఫోను? ఒక్క ఫోన్ కాల్ చేసి నన్ను లేపేయటం మానేసి సొల్లు మీటింగ్లేంట్రా?
ఏయ్ ఏయ్!
ఏయ్ విను విను, నువ్వు మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను విను. ఎవడి చేస్తారా ఫోను? నువ్వు ఫోన్ చేస్తే ఇక్కడ ఎత్తటానికి నీ మనుషులు మిగలపోతే ఏం పీకుతావు? తిప్పి కొడితే రెండు వందల మంది ఉంటారు నీ గ్యాంగ్. ఏరేస్తా ఒక్కొక్కడిని, నీ నెట్వర్క్ మొత్తం కట్ చేస్తా. ఏయ్ నువ్వు చంపితే పోయేది నేను ఒక్కడనే, దమ్ముంటే చంపుకో. నీ తమ్ముళ్ళు తమ్ముళ్ళు పిల్లలు పిల్లలు అందరు ఇక్కడే ఉంటున్నారు, అది మర్చిపోతున్నావు. నీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు డోర్ నెంబర్స్ ఫోన్ నెంబర్స్ తో సహా తెలుసు నాకు. నాకు గాని తిక్కలేస్తే అందరినీ లేపేస్తా. ఏయ్ ఇక్కడ ఇండియాలో నీకు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో చెప్పనా? ఈ డ్రగ్ బిజినెస్ మొత్తం ఇక్కడ దేవేందర్, ముంబైలో షకీల్ గడ్ మెయింటైన్ చేస్తున్నారు. నాకు గాని తిక్క రేగితే బ్యాగ్ వేసుకుని బయలుదేరతా, ఏ టు జెడ్ లేపేస్తా. ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని చంపుంటావురా? ఐదా, పదా, పదిహేనా? నేనెంతమందిని చంపానా తెలుసా? నువ్వడ్డా నేనా సాలే. ఎదురు పడితే కాల్ చేసుకుందాం. గోలీ నీకన్నా దూరాలి లేదా నాకన్నా దూరాలి. దా.